Hi hello, this is yours Manori. ఈ తోట ఇంత బాగుందంటే మా లతా డార్లింగ్ కష్టమే, చాలా చాలా బాగా చూసుకుంటుంది. సో మా పెద్దాడి బిడ్డ, మా పిట్టత్తయ్య అండ్ రమ. సో తోటలోకి వస్తానే మేము వాటర్ దగ్గరకు వచ్చి చాలా ఫ్రెష్ వాటర్ని ఎంజాయ్ చేసాం. అండ్ మామిడి చెట్లు, టెంకాయ చెట్లు అన్నీ పెద్ద పెద్దగా అన్న అయినాయి.
ఇదో బుల్లి టమాటాలు కూడా ఉన్నాయి.
అండ్ ఏ బుల్లి బుల్లి టమోటాలు అయితే చాలా బాగున్నాయి.
బుల్లి బుల్లి చూడు, బుల్లి బుల్లి టమాటాలు తిప్పేసేదకా
సో యాక్చువల్లీ ఈ బుల్లి బుల్లి టమోటోల్ని ఓ చూసుకో.
అగా తిప్పేసేదకా నేను చూడు ఎన్ని ఉన్నాయో.
సో మనం తోటలోకి వస్తే భలే ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందండి. ఏ నేచరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో <clears throat> గ్రీనరీలో ఏదో ఒక పవర్, ఏదో ఒక ఎనర్జీ ఉంది. మా తోట దగ్గరే కొండ చూడండి ఎంత బాగుందో. రోడ్డు అవతల కొండ, ఇవతల మా ఫామ్ హౌస్. యాక్చువల్లీ మా హౌస్ చూడండి ఎంత పిట్టిగా ఉందో. <laughs> ఫామ్లో ఇంకా హౌస్ కట్టలేదు, చిన్న గుడిసి. మా హస్బెండ్ వెరీ వెరీ సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు. బెండుమల్లి చెట్లు అవి యాక్చువల్లీ కదా అవి న్యాచురల్గా అవే వచ్చాయి.
ఉమ్, అవును.
ఈసారి గుమ్మడి చెట్లు, సొరకాయ చెట్లు దానంతట అవి కొన్ని వచ్చాయి ఎరువు వేస్తుంటే. సో హ్యాపీ హ్యాపీగా ఉంది నేచర్లో చూస్తుంటే. Thank you so much and this is Manori.